కృష్ణా జిల్లా ఉయ్యూరు స్టేట్ బ్యాంక్ ఎటిఎంలో 40,000 రూపాయలతో ఉడాయించిన మోసగాడు. ఏటీఎంలో డబ్బులు తీసి ఇస్తానని నమ్మబలికి 40,000 రూపాయలు తస్కరించి ఉడాయించిన గుర్తు తెలియని వ్యక్తి. తాను మోసపోయానని గుర్తించిన బాధితుడు ఉయ్యూరు టౌన్ పోలీసులను ఆశ్రయించడంతో నిందితుడి కోసం గాలిస్తున్న పోలీసులు. సమాచారం తెలుసుకున్న వెంటనే బాధితుని బ్యాంక్ అకౌంట్ బ్లాక్ చేసిన సిబ్బంది.
మేము ఏటీఎంకి వచ్చి నేను ఇక్కడ గండిగుంట ది ఆశ్రమంలో పూజారిగా చేస్తానండి. నేను డబ్బులు తీసుకుందామని వచ్చాను. వచ్చి కార్డు పెట్టాను. పెడితే దాంట్లో ఎర్రర్ వచ్చింది. వస్తే నేను చేసుకుంటుంటే ఇంతలోకి వచ్చి నేను చేస్తాను అని చెప్పని ఆయన తీసుకున్నాడు. తీసుకుని పెట్టి చేసి వెళ్ళిపోయాడు. నెంబర్ను అయిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను చూసుకుంటే నాకు రావటం లేదు ఏంటని చెప్పి కొట్టేసి తీసి చూస్తే అసలు కార్డు నాది కాదు. ఆ కార్డు మార్చేసి ఆయన ఇది చేసేసాడు. నేను అదేమో గమనించాల నేను.
ఇది మీరు ఎవరికి తెలియపరిచారు?
నేను ఫస్ట్ ఇక్కడ లోపల చెప్పానండి. చెబితే అకౌంట్ అది క్లోజ్ చేసేసారు, ఆఫ్ చేశారు.
మీదండి?
నాది. అంటే అప్పటికే వాడు 40,000 తీసేశాడు.
తీసేశాడు.
తీసేశాడు. గవిక్కున ఇంతలోకే పద్మావతికి పోగులేవండి అని చెప్పి కట్ చేసే నెంబరు అది బ్లాక్ చేశారండి.
చేశారు.
స్టేషన్కి వెళ్ళిపోయి స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చాను.